హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. వృషభ రాశిలో గురు సంచారం వల్ల కన్యా రాశి వారికి ఈ సంవత్సరము ఫలితాలు. మే ఒకటవ తేదీ నుంచి గురువు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. కన్యా రాశి వారికి గురువు ధనుస్సు అయితే నాలుగో స్థానము, మీనమైతే ఏడవ స్థానానికి అధిపతి. అంటే కన్యా రాశి వారికి చతుర్థ సప్తమాధిపతి గురువు. అటువంటి చతుర్థ సప్తమాధిపతి గురువు నవమ స్థానంలో భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. సంచారం ప్రారంభిస్తున్నాడు మే ఒకటవ తేదీ నుంచి సంవత్సరం మొత్తం కూడా. భాగ్యస్థానము, అదృష్ట స్థానము. అదృష్టము అంటే దృష్టము అంటే కనిపించేది, అదృష్టం అంటే కనిపించకుండా వచ్చేటువంటిది, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేదాన్ని అదృష్టము అంటాము. అంటే మనము ఏదో అనుకుంటాము, ఇంకా ఎక్కువ ఫలితం రావడం అనేటువంటిది. ఒక స్టూడెంట్ నాకు సెకండ్ క్లాస్ వస్తుంది అనుకుంటే ఫస్ట్ క్లాస్ రావడం అనేది అదృష్టం. ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే అధికంగా రావడం అనే దాన్ని అదృష్టం కింద మనం చెప్పవచ్చు. అటువంటి అదృష్ట స్థానాన, నవమ స్థానాన, భాగ్యస్థానాన గురు సంచారం జరుగుతుంది. కన్యా రాశి వారికి గత సంవత్సరంలో గురుబలం బాగాలేదు, ప్రస్తుతం బాగుంది. నాలుగో స్థానము భూ గృహ వాహన యోగానికి సంబంధించినటువంటిది. అంటే కన్యా రాశి వారు ఈ సంవత్సరంలో గురువు యొక్క అనుగ్రహం వల్ల ఒక ఇల్లు కానీ ఒక ప్లాటు కానీ కొనే అవకాశం ఉంది. సొంతము ఇంటిని ఏర్పరచుకునే అవకాశం ఉంటుంది. ఇప్పటికే సొంతం ఇల్లున్న వారు ఇంకొక ఇల్లు కొనేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే మంచి వాహనాన్ని కొనుగోలు చేసేటువంటి యోగం కూడా కనిపిస్తుంది. కన్యారాశి వారికి భాగ్యస్థానంలో గురు సంచారం వల్ల అర్ధంచ స్వకులాచార గృహలాభస్తు భోజనం నిత్యస్త్రీ జన సంపర్క నవమస్తే భవేద్ గురువు అంటుంది శాస్త్రం. అర్ధంచ స్వకులాచార, గురువు అనేటువంటి వాడే అర్ధాన్ని డబ్బులు ఇచ్చేటువంటి వాడు, పుత్ర సంపద ఇచ్చేవాడు, అంటే డెవలప్మెంట్ను ఇచ్చేటువంటి వాడు. ఆయన నవమస్థాన సంచారం వల్ల ఈ కన్యారాశి వారికి ఆర్థికంగా లాభాన్ని చేకూరుస్తారట. కులాచార అంటే ఇంటిలో ఉండే ఆచారాలు పాటిస్తారు, అంటే ఇంట్లో శుభకార్యాలు చేస్తారు కన్యారాశి వారు. అలాగే కన్యారాశి అబ్బాయిలు అమ్మాయిలు వివాహానికి చూసేవారికి తప్పకుండా ఈ సంవత్సరంలో వివాహ యోగం కలుగుతుంది. ఇప్పటికీ ఎంతో ప్రయత్నం చేసినా కుదరనటువంటి వారికి తప్పకుండా ఈ సంవత్సరంలో వివాహము కుదిరి వివాహము సెటిల్ అయ్యేటువంటి కుదిరేటువంటి వివాహం జరిగే అవకాశాలు పూర్తిగా ఉన్నాయి. గృహలాభస్తు భోజనం, గృహలాభము నేను ముందే చెప్పాను. నాలుగో స్థానం ఒక కొత్త ఇల్లు, భూమి, గృహము, వాహనము, ఒక ఆస్తిని సంపాదించుకునేటువంటి అవకాశం ఉంది. స్థిరాస్తిని కొనుగోలు చేస్తారు కన్యారాశి వారు.
నిత్యస్త్రీ జన సంపర్క అంటే ఇక పది మందిలో తిరుగుతూ ఉంటారంటే కొన్ని శుభకార్యాలకి వీరు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. వారికి తెలిసిన వారి ఇంట్లో సంబంధించిన సంబంధించిన వారి ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి అనేటువంటిది. ఇక మరి అన్ని వర్గాల వారు ఉంటారు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, రైతులు, విద్యార్థులు అందరూ ఉంటారు. తొమ్మిదో స్థానంలో భాగ్యస్థానము, అదృష్ట స్థానము. ఒక స్టూడెంటు ఒక యూనివర్సిటీలో అడ్మిషన్ కావాలనుకుంటే ఇంకా మంచి యూనివర్సిటీలో అడ్మిషన్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఒక ఉద్యోగస్తులు ఉద్యోగం మార్చుకోవాలనుకున్నప్పుడు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువగా అతనికి మంచి స్థానం లభిస్తుంది. ప్రమోషన్ ఊహించేటువంటి వాడికి ఎప్పుడో ఇంకో ఆరు నెలలకు వస్తుంది అనుకుంటే త్వరగా వస్తుంది. అలాగే వ్యాపారం చేసే వారికి వారు ఏదో కొంత వ్యాపారము టర్నోవర్ ఎక్స్పెక్ట్ చేస్తారు, కానీ వారు ఎక్స్పెక్ట్ చేసినట్టు దానికంటే ఆశించిన దానికంటే అధికమైనటువంటి టర్నోవర్, అధిక లాభాలు ఆశించేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధంగా చూస్తే అలాగే ఎవరైనా చిన్న చిన్న అనారోగ్యాలతోటి కనుక ఇబ్బంది పడితే అటువంటి వారికి వారి ఆరోగ్యం మొత్తం కూడా కుదుటపడే అవకాశం ఉంటుంది. భాగ్యము అంటే భాగ్యవంతులు అంటే వారికి ఏంటి అంటారు. భాగ్యము భాగ్యవంతులు అంటే ఏమి దేనికి లోటు లేని వారు, కొదువ లేని వారు అని అర్థం. అటువంటి భాగ్యస్థానంలో గురు సంచారం వల్ల కన్యా రాశి వారికి పూర్తిగా శుభమే ఈ సంవత్సరం మొత్తం కూడా. అన్ని వర్గాల వారికి బాగా బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే ఇంకా గురువు అనుకూలంగా ఉండాలి అనుకుంటే, ఇంకా అనుకున్న దానికంటే త్వరగా కార్యాలు నెరవేరాలి అంటే గురుగ్రహ శ్లోకాన్ని, ఆ ధ్యాన శ్లోకాన్ని రోజుకు మూడు సార్లు చదువుకుంటాం చదువుకోవడం వల్ల ఇంకా మంచి ఫలితాలు పొందవచ్చు. మొత్తం మీద చూస్తే కన్యా రాశి వారికి ఈ సంవత్సరంలో నవమ స్థానంలో గురు సంచారం వల్ల భూ, గృహ, వాహన యోగాలు, వివాహ యోగాలు, అలాగే అనుకున్న సంకల్పాలు నెరవేరే నెరవేరేటువంటి కాలం, అనుకున్న సంకల్పాలు నెరవేరే కాలం. ఇప్పటిదాకా ఏదైతే ఆశిస్తున్నారో, దేనికైతే వేచి చూస్తున్నారో అవన్నీ కూడా తీరే కాలం, మంచి కాలము వచ్చింది కన్యా రాశి వారికి. గురువు మంచి స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి మీరు ఈ కన్యా రాశి వారు మీ మీ సంకల్పాలు నెరవేర్చుకోండి, మంచి సంకల్పాలు చేసుకోండి. గురువు అనుకూలంగా ఉన్నప్పుడు మంచి ఆలోచన చేయండి, అటువంటి ఆలోచనలు కూడా తప్పకుండా నెరవేరుతాయి. ఆ విధంగా కన్యా రాశి వారు నవమ స్థానంలో గురు సంచారాన్ని సద్వినియోగం చేసుకొని మంచి ఫలితాలు పొందాలని కోరుకుంటూ, మీకు కనుక ఆ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.